హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. జీవన్కి ఇప్పుడు ఎలా ఉంది భార్గవి అని చెప్పి కొంతమంది కామెంట్ చేస్తున్నారు. తగ్గిందండి, పర్వాలేదు, చాలా వరకు తగ్గింది. కాకపోతే కొంచెం నీరసం ఉంటుంది కదా, వీక్గా ఉన్నాడు. సో అందుకే ఇంకా కొంచెం ఒక రెండు మూడు రోజులు టైం పడుతుంది. వాడు ఎప్పట్లాగా లేడి పిల్లలాగా చెంగు చెంగుమని మా ఇంట్లో ఎగురుతూ ఆడుతూ ఉంటేనే మాకు బాగుంటుంది. అలా పడుకోని ఉంటే అస్సలు బాగుండట్లేదు. సో అది విషయం. ఇంకొక రెండు మూడు రోజులు కాస్త వాడికి టైం పడుతుంది ఓపిక రావడానికి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. సో ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న బాక్స్ వచ్చేసి, అసలు నేను చూపిస్తుంది ఒకటి, మీతో మాట్లాడుతున్నది ఒకటి అని మీరు అనుకోవచ్చు. నేను మొన్న షార్ట్ వీడియోలో మనీ సేవింగ్ టిప్ అని చెప్పి ఈ బాక్సెస్ అయితే కొన్నాను అని చెప్పి చూపించాను కదా. సో దీని గురించి ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. నా ఐడియాస్ని మీతో షేర్ చేసుకుంటే మీలో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఏ ఒక్కళ్ళకైనా యూజ్ అయ్యి ఇది కనుక వర్కౌట్ అయ్యింది అంటే నాకు సంతోషమేనండి. ఇది ఇది వరకు లేదండి, మీ వీడియోస్ చాలా బాగుండేవి, ఇప్పుడు అన్నీ కొనుక్కున్నవి చూపిస్తున్నారు అని చెప్పనని కూడా అన్నారు. అలా ఏమీ లేదండి, నేను కొనుక్కున్నవి మీకు షేర్ చేస్తున్నాను అంతే. ఎవరికైనా కావాలంటే నచ్చితే తీసుకుంటారు అని చెప్పి అంతవరకే. ఇది ప్రమోషన్ వీడియో అలాగా అయితే కాదు. ఇది మీరు ఎవరైనా నేను ఇచ్చిన లింకుని క్లిక్ చేసి మీరు తీసుకున్నా నాకు టెన్ పర్సెంట్ కమిషన్ వస్తుంది. కమిషన్ వస్తుంది కదా అని చెప్పి ప్రతి ప్రోడక్ట్ నేనైతే చూపించట్లేదండి. నేను తీసుకున్నవి, వాడుకునేవి, నలుగురికి ఉపయోగపడతాయి అనేవే నేను షేర్ చేస్తున్నాను. సో అర్థం చేసుకుంటారు అని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ బాక్స్ విషయానికి వస్తే ఐదు వేలు దాచాలంటే మనం ఎంత సంపాదించాలి అని కూడా ఒక కామెంట్ వచ్చింది. అక్కర్లేదండి, నేను ఒక మిడిల్ క్లాస్ ఇల్లాలిగా నా ఐడియాని చెప్తాను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఈ బాక్స్ వన్ ల్యాక్ రూపీది ఉంది. దానికన్నా నాకైతే ఈ ఫైవ్ థౌజండ్ బాక్స్ చాలా బెటర్ అనిపించింది. అది కూడా ఇలాంటి చిన్న పొదుపు మొత్తం చేసుకునే ఆడవాళ్ళకి లేదా పిల్లలకి ఇది చాలా బాగుంటుంది అని అనిపించింది. యాక్చువల్గా ఇది ఒకటి నాకు, ఒకటి మా పిల్లలకి అన్నట్టు కొన్నాను. కానీ పిల్లలు ఇద్దరు ఏంటంటే మాకు చెరొకటి కావాలి అని చెప్పి నన్ను అన్నారు. సరే వాళ్ళిద్దరికి ఇచ్చేసాను. అసలు ఎలా ఐదు వేలు ఎలా పొదుపు చేస్తాము, మన వల్ల అవుతుందా అని అనుకోవచ్చు. ఎలా అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు నేనైతే మా ఇంట్లో అయితే వారం వారం కూరగాయలు తెచ్చుకోమని మా వారు నాకు డబ్బులు ఇచ్చేస్తారు. సో వారం వారం కూరలు నేనే కొంటాను. ఇప్పుడు కూరలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఖర్చు అయ్యాయి, ఎంత అవసరము అనేది నాకు తెలుస్తుంది కదా. అందులో నేను కొంత మనీ సేవ్ చేసుకుంటాను. మా వారు ఇచ్చేది మాత్రం సేమ్ అదే ఫైవ్ హండ్రెడ్ లేకపోతే త్రీ హండ్రెడ్ ఎంత ఇస్తారో ఆయన నాకు అంతే అమౌంట్ ఇస్తారు. మోస్ట్లీ వారానికి ఐదు వందలు అయితే ఇస్తారు. నాకు వంటింట్లోకి కూరగాయలు కావచ్చు, మళ్ళీ మధ్యలో పచ్చిమిరపకాయలు అడగద్దు, ఉల్లిపాయలు అడగద్దు అని ఇలా అంటూ వారానికి ఐదు వందలు అయితే ఇస్తారు. ఒక్కొక్కసారి ఏంటంటే ఉల్లిపాయలు ఎక్కువ వాడము ఒక్కొక్క వారము. అలాంటప్పుడు ఏంటంటే నాకు ఆ వంద రూపాయలు మిగిలినట్టే కదా. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు నేను. ఇలా తెచ్చుకునే కూరల్లో కూడా నాకు కొన్ని ఉండడం వల్ల, కొన్నే తేవడం వల్ల ఒక్కొక్క వారము కొంత కొంత అమౌంట్ అనేది అందులో మిగులుతుంది. సో నేను ఆ మిగిలిన అమౌంట్ అంతా కూడా ఇదివరకు ఏంటంటే నేను సపరేట్గా పక్కన పెట్టుకునేదాన్ని. అలా పక్కన పెడుతూ వస్తే ఇలాగే సరుకుల విషయంలో కూడా సరుకులు తెచ్చుకున్నప్పుడు కూడా ఒక నెల ఐదు వేలే అవ్వచ్చు, ఒక నెల నాలుగు వేలే అవ్వచ్చు. ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. ఎవరి ఇంటి బడ్జెట్ని బట్టి, వాళ్ళు తెచ్చుకునే ఐటమ్స్ని బట్టి వాళ్ళ బిల్ అనేది ఉంటుంది. సో అలా మనం తెచ్చుకునే అమౌంట్లోనే కొంత కొంత అమౌంట్ అనేది మిగులుతుంది. చాలా వరకు మనం ఏం చేస్తామంటే ఆ మిగిలిన అమౌంటు ఎలాగో మిగిలింది కదా అని మనకు అవసరం లేకపోయినా కొన్ని కొన్ని వస్తువులు కొని తెచ్చేసుకుంటూ ఉంటాము. ఇది మన ఆడవాళ్ళందరికీ ఉన్న అలవాటే. సో అలా చెయ్యకుండా కొంత కొంత అమౌంట్ పక్కన పెట్టుకొని ఇందులో నేను యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఇందులో అంటే ఇదివరకు నేను వేరే డిబ్బీలో పెట్టుకునేదాన్ని. సో ఇప్పుడు ఏంటంటే ఈ బాక్స్ ఎందుకు కొన్నాను అంటే ఇది వన్ ఫిఫ్టీ లోపే పడిందండి. నేను వంద రూపాయలు పెట్టుబడి పెట్టి ఈ బాక్స్ కొన్న కారణం ఏంటంటే ఇప్పుడు ఒక్కసారి ఇందులో నేను డబ్బులు వేసేస్తే ఇందులోంచి ఇంకా మళ్ళీ బయటికి తీయడానికి రాదు. దానికి ఈ బాక్సే ఎందుకు, ఆ మట్టిది ఇంత చిన్న ఉండి తెచ్చుకుంటే సరిపోతుంది కదా అని కూడా అనుకోవచ్చు. అందులో మనం వేసిన అమౌంట్ తీయలేము, ఇందులోది తీయలేము. కానీ దీని మీద నంబర్స్ ఉండడం వల్ల మనం ఆ అమౌంట్ వేసిన ప్రతిసారి కూడా అంటే ఇరవై, యాభై, పది, వంద ఈ నాలుగు అంకెలే ఉన్నాయి దీని మీద. సో అంటే మనం ఏ ఆకుకూర కొన్నా లేకపోతే ఇంకేదన్నా చిన్నది బయట మనకు ఏదైనా ఒక వస్తువు కొన్నా ఆ మిగిలిన పది ఇరవై రూపాయలు కూడా మనం ఇందులో పొదుపు చేసుకోవచ్చు. అలా వేసిన ప్రతిసారి ఈ నంబర్స్ అనేవి మనం చెరిపేస్తూ ఉన్నామనుకోండి. ఇప్పుడు నేను ఒక యాభై రూపాయలు వేసాను, ఆ యాభై అంకె దగ్గర కొట్టేస్తాను, లేదా ఒక ఇరవై రూపాయలు వేసాను అది కొట్టేస్తాను. ఇలా చేస్తూ పోతే మన కళ్ళకి అది కనిపిస్తూ ఉంటుంది. సో అది కనిపించిన ప్రతిసారి మనలో ఉత్సాహం పెరుగుతుంది. అబ్బో ఇంకొక కొంత అమౌంట్ మనం జమ చేస్తే ఐదు వేలు నాకు వచ్చేస్తాయి, అబ్బో ఇంకొక నెల ఆగితే ఐదు వేలు వచ్చేస్తాయి అని చెప్పి మనలో ఆశ కలుగుతుంది. సో అలా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉండడం వల్ల ఏంటంటే ఖర్చులు అనేవి తగ్గించేసుకొని పొదుపు చేయడానికి మనం ఇంట్రెస్ట్ చూపిస్తాం అలా కనిపించడం వల్ల మనకి. నేను ఆ ఉద్దేశంతో కొన్నాను. ఇదిగోండి జస్ట్ దీని మీద అంతా కూడా ట్వంటీ, ఫిఫ్టీ, హండ్రెడ్ ఈ మూడు నంబర్లే ఉన్నాయి. సో చిన్న ఫ్యామిలీసు తక్కువ అమౌంట్లో పొదుపు చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి ఐడియా అని అనిపించింది నాకు. నిజంగా దీన్ని ఎవరు కనిపెట్టారో కానీ చాలా అంటే చాలా బాగుంది. సో అందుకే నేను కొన్నానండి. పైగా ఒక నెలకే ఐదు వేలు జమ చేయాలని అయితే లేదు.
చెప్పాను కదా, ఎవరి ఇంటి పరిస్థితులను బట్టి వాళ్ళు సేవ్ చేసుకునే అమౌంట్ను బట్టి ఒక నెల అవ్వచ్చు, లేదా రెండు నెలలు అవ్వచ్చు. ఏదైనా సరే మనం ఇది అలవాటు చేసుకోవడం వల్ల క్రమేపీ మనలో ఖర్చులు తగ్గుతాయి. అలాగే పొదుపు చేయాలి, ఇంకొంచెం పొదుపు చేయాలి అనే ఆలోచన కూడా వస్తుంది. నా ఆశ ఏంటంటే ఇలా మనం ఐదు వేలతో మొదలుపెట్టి లక్ష రూపాయలు కూడా మనం దాచుకునే స్టేజ్కి మనం రావాలి అనే ఉద్దేశంతో నేను ఈ బాక్స్ అయితే కొన్నాను. మీకు ఎవరికైనా ఈ బాక్స్ కావాలి, ఇది నచ్చింది అని అనిపిస్తే గనక మీరు కమ్యూనిటీలో లింక్ ఇచ్చాను, వెళ్ళి తీసుకోండి. ఏ ఒక్కరైనా సరే డబ్బులు సేవ్ చేసుకున్నారు అంటే నాకు సంతోషమేనండి. సో అక్కడి నుంచి కట్ చేసేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాము. ఉదయాన్నే లేచి బయటకు వచ్చి చూసేసరికి వర్షం పడుతుందండి. ఇంకా చల్లగా ఉంది వాతావరణము, చినుకులు, అంత గాలి, అంత ఆకులన్నీ ఎలా వచ్చేసాయో చూసారు కదా. మొత్తం చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోయి చెత్త అంతా ఎగిరిపోయి నానా బీభత్సంగా ఉంది. సరే ఇంకా లేచేసి గుమ్మంలో ముగ్గు అయితే వేశాను. వర్షం కూడా పడుతుంది, చినుకులు సన్నగా, ఇంకా అందుకే చిన్న ముగ్గు అయితే గుమ్మం దగ్గర వేసేసాను. అటు స్లోప్ దగ్గర
ఇంకా వెంటనే కృష్ణకి లంచ్ బాక్స్ ఇవ్వాలని వంట స్టార్ట్ చేసేసాను. పెద్ద కుక్కర్లో రైసును అలాగే కందిపప్పు, మునగాకు, టమాటా వేసి పప్పు ఉడకబెట్టేశాను. సో అది ఉడికిపోయింది. తర్వాత తీసి అన్నం చల్లారబెట్టాను. పప్పులో ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి చింత పోపు పెట్టేస్తున్నాను. చింతపండు పులుసు వేయనండి నేను, టమాటానే ఒక రెండు మూడు వేసాను కాబట్టి ఆ పులుపు సరిపోతుందని చింతపండు అయితే యాడ్ చేయలేదు. ఇందులో తిరమూత పెట్టేసి ఉడికిచ్చేసాను. పప్పు రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి కూరకి పోపు వేయించాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి ఉప్పు, పసుపు వేసి అలచందలు ముందు రోజు ఒలిచి పెట్టుకున్నాను కదా, అవి స్టీమర్లో పెట్టాను. అవి ఏంటంటే చాలా త్వరగా ఉడికిపోతాయి. ఇలా మనం పోపు వేయించేసేసుకొని ఇందులో డైరెక్ట్గా పచ్చి అలసందలే వేసేయొచ్చు. వేసేసి మూత పెట్టేసేసి కొంచెం సేపు ఈ నూనెలో మగ్గించుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. కానీ నేనేంటంటే తక్కువ ఆయిల్ తోటి చేసుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఇలా స్టీమింగ్ పెట్టేసేసి జస్ట్ నూనె చూసారు కదా, కొంచెం నూనెనే వేసి అందులో పోపు వేయించేసుకొని ఈ ఆవిరికి ఉడకబెట్టిన అలచందల్ని ఇందులో వేసేసాను. ఇదే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు కదా భార్గవి, ఒకేసారి అయిపోతుంది కదా అని అనుకుంటారేమో. నేను కూడా చెప్పాను కదా పెద్ద కుక్కర్లో అన్నీ పెడుతూ ఉంటాను అని. అవేంటంటే అలసందలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. మన చిక్కుడుకాయల్లాగా కొంచెం టైం పట్టేలాగా ఉంటే పెద్ద కుక్కర్లో పెట్టుకోవచ్చు. ఇవేంటంటే జస్ట్ ఒక ఐదు నిమిషాల టైం కూడా పట్టదు, ఆవిరికి పెడితే చాలా త్వరగా ఉడికిపోతుంది. అందుకని చెప్పి ఇంకా కుక్కర్లో పెట్టను, ఇంకేం లేదు పేస్ట్ అయిపోతుంది అందులో పెడితే. సో అందుకే ఇవి విడిగా స్టీమర్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు జస్ట్ స్టీమ్ చేసేసి కొంచెం ఆయిల్లో పోపు వేయించేసి ఉప్పు పసుపు వేసి ఈ స్టీమ్ చేసిన అలసందలు వేసేసి పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేశాను. ఆ కొబ్బరి పైనుంచి వేశాను. మీకు ఇష్టమైతే ఆ కొబ్బరిలో వెల్లుల్లిపాయలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. అది వేసేసి ఒక రెండు నిమిషాలు వేయించి చివర్లో కొత్తిమీర, కరివేపాకు జల్లేసానండి. సింపుల్గా కూర కొబ్బరి వేసి అలచందల కూర రెడీ అయిపోయింది. చాలా త్వరగా, టేస్ట్ కూడా బాగుంటుంది. ముఖ్యంగా చపాతీలకి అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా కూర, పప్పు లంచ్ అయితే చేసేసాను. ఇంకా జీవన్ కోసం అయితే రసం పెట్టాను. ఇంకా తర్వాత కృష్ణకి బాక్స్ ప్యాక్ చేసి ఇస్తే కాలేజీకి బయలుదేరాడు. తీరా బయలుదేరేటప్పుడు చూస్తే సైకిల్ టైర్ పంచర్ అయ్యిందో గాలి లేదనో, ఇంకా సరే వాళ్ళ ఫ్రెండ్తో పాటు వెళ్ళిపోతానని చెప్పి వాడు బాయ్ చెప్పి బయలుదేరాడు. తర్వాత ఇంకా నేను కూడా కాస్త బ్రేక్ఫాస్ట్ చేసి పనులు చూసుకొని ఇంకా మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. ఇది వచ్చేసి ప్రీ ప్రిపరేషన్ అంటారు కదా, నేను పొద్దున చాలా హడావిడిగా వంట చేస్తూ ఉంటాను. అలాంటప్పుడు కొన్ని కొన్ని ఐటమ్స్ నాకు రెడీగా ఉంటే నేను త్వరగా చేసుకుంటూ ఉంటాను. దానికోసం అని చెప్పి ఇక్కడ అల్లము నీళ్ళల్లో వేసి పెట్టానండి. ఇది బాగా కొంచెం నానిన తర్వాత శుభ్రంగా అల్లంని గీకేసేసి పొట్టంతా తీసేసి అది గ్రైండ్ చేస్తాను. తర్వాత వెల్లుల్లిపాయలు, తర్వాత పచ్చి కొబ్బరి, తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు కూడా పచ్చిమిరపకాయలు కూడా ఏంటంటే తెప్పిస్తున్నాను, అన్నీ ఎక్కువగా లేవు. ఆ పచ్చిమిరపకాయలు కూడా గ్రైండ్ చేస్తాను. తర్వాత ఇవేంటంటే అన్నీ విడివిడిగా గ్రైండ్ చేసుకుంటాను నేను, అంటే పేస్ట్ చేసుకుంటాను. కొబ్బరి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను పౌడర్ లాగా, అంటే ఓన్లీ పచ్చి కొబ్బరి, ఒత్తి కొబ్బరి మాత్రమే. తర్వాత ఓన్లీ వెల్లుల్లిపాయలు మాత్రమే పేస్ట్ చేసి ఒక డబ్బాలో పెట్టుకుంటాను. అల్లం కూడా విడిగా ఓన్లీ అల్లం మాత్రమే పేస్ట్ చేసి పక్కన పెడతాను ఒక డబ్బాలో. అంటే రెండు మిక్స్ చేయను, దేనికి దానికి విడివిడిగా. ఎందుకంటే కొన్ని కొన్నిట్లలో ఓన్లీ అల్లమే వేయాల్సి ఉంటుంది, కొన్ని కొన్నిట్లలో రెండు కలిపి వేయాల్సి ఉంటుంది. కాబట్టి సో అల్లం విడిగా, వెల్లుల్లిపాయలు విడిగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అలాగే కొబ్బరి, అలాగే పచ్చిమిరపకాయల పేస్ట్, అండ్ తర్వాత వచ్చేసి ధనియాల పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి విడివిడిగా గ్రైండ్ చేస్తానండి. ఫస్ట్ మిక్సీ జార్ కడిగి శుభ్రంగా తడారబెట్టాను. అందులో ముందు ఈ పొళ్ళన్నీ వేసేసుకుంటాను. అవన్నీ కూడా బాక్స్లలో పెట్టేసిన తర్వాత ఇవన్నీ కూడా పేస్ట్, కొబ్బరి వేసాక తర్వాత అల్లము, లాస్ట్లో వెల్లుల్లిపాయ వేసి పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసి ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. పొళ్ళు అయితే బయటే ఉంచుతాను. సో ఇవి ఇలా చేసి పెట్టుకోవడం వల్ల నాకు వంటకి కొంచెం వీలుగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. అల్లము, వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు విడివిడిగా పేస్ట్ చేసేటప్పుడు అందులో ఒక పిసర ఉప్పు, అలాగే కొంచెం నూనె, పసుపు వేసి గ్రైండ్ చేస్తే పాడవకుండా ఉంటుంది. అలానే ఓ ఎక్కువ ఎక్కువ పెద్ద డబ్బా నిండా చేసి పెట్టుకోను, జస్ట్ ఒక వన్ వీక్కి సరిపోయేలాగా మాత్రమే చిన్ని చిన్ని డబ్బాలలో చేసి పెట్టుకుంటాను. సో అదేంటంటే నాకు మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ నేను ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుంటే వాటి ఫ్లేవర్ అనేది పోకుండా ఉంటుంది అని చెప్పనని. సో ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. చిన్న మొత్తంలో పొదుపు చేసుకోవడము నేను ఏ విధంగా చేసుకుంటాను అనేది మీతో చెప్పాను కదా.
మీకు నచ్చిందా, ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. కొంచెం ఆడవాళ్ళం మనం తెలివిగా ఆలోచించి మన ఇంటి పరిస్థితులను మనం అనుకూలంగా చేసుకుంటూనే కొద్ది కొద్దిగా అమౌంట్ ఒక నెలకైనా, రెండు నెలలకైనా, మూడు నెలలకైనా సరే పొదుపు చేసుకునే విధంగా ఉందండి. నాకు నచ్చి షేర్ చేశాను. అలాగే వంట కోసం రెడీ చేసుకున్న ఐటమ్స్ కూడా చూపించాను కదా. సో ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.